మానవుని తయారు చేసిన తర్వాత మానవుని ఎక్కడ తీసుకొచ్చాడో తెలుసా? విశ్రాంతి దినములోనికి. ఎందుకంటే దాన్ని దేవుడు ఏం చేశాడంటే ఏది పరిశుద్ధపరచలేదు, కానీ విశ్రాంతి దినం అన్నటువంటి దేవుడు పరిశుద్ధపరిచాడంటాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. పరిశుద్ధపరిచి ఆగాడా? ఆ విశ్రాంతి దినమును దేవుడు ఆశీర్వదించాడంట. హల్లెలూయా. ఆదివారము దేవుని యొద్దకు వస్తే అక్కడ నీకు దొరికేది మొదట నీ పాపానికి పవిత్రత, నీ శాపానికి పవిత్రత, నీ రోగానికి స్వస్థత, నీ బలహీనతలకు స్వస్థతనివ్వటం మాత్రమే కాదు, వచ్చిన ప్రతి వారిని దేవుడు ఆశీర్వదించి పంపును. నీ వ్యాపారం ఆశీర్వదించబడుతుంది, నీ ఉద్యోగం ఆశీర్వదించబడుతుంది, నీ చదువు ఆశీర్వదించబడుతుంది, నీ వ్యాపారం ఆశీర్వదించబడుతుంది, నీ సేవ ఆశీర్వదించబడుతుంది. ఎప్పుడు విశ్రాంతి దినమును నువ్వు ఆచరించినప్పుడు. అంటే నువ్వు ఆదివారాన్ని పోగొట్టుకుంటున్నావు అంటే అర్థం ఏంటంటే నువ్వు